మిత్రులారా, నెల్లూరు మునిసిపల్ కార్పొరేషన్లో పారిశుద్ధ్య కార్మికుల యొక్క సేవలు నిరంతరం జరుగుతున్నందువల్లనే కార్పొరేషన్ ఎంతో పరిశుభ్రంగా ఉంది. అటువంటి పారిశుద్ధ్య కార్మికుల యొక్క సమస్యల్ని పరిష్కరించే విషయంలో ప్రభుత్వం ఇచ్చిన హామీలను కూడా అమలు చేయకపోవటం అనేది చాలా శోచనీయం. గతంలో పద్నాలుగు రోజులు సమ్మె చేస్తే ఆ సమ్మె చేసిన కాలానికి సంబంధించి కూడా వేతనాలు చెల్లిస్తామని చెప్పింది. ఆ రోజు ప్రభుత్వం తరఫున గౌరవ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు కానీ, అట్లాగే మున్సిపల్ కమిషనర్ గారు ఇద్దరు కూడా మంత్రివర్యులు నారాయణ గారితో చర్చించి ఆ నిర్ణయం తీసుకొని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు అమలు కావలేదు. అంతేకాకుండా అరవై సంవత్సరాలు దాటినటువంటి కార్మికులకి వారి యొక్క పనిని విరమింపజేస్తూ వారి బదులు వారి కుటుంబ సభ్యులకి ఆ పనులు అప్పగించేదానికి తగ్గట్టు కూడా తగిన విధంగా స్పందిస్తామని చెప్పి కూడా ఏమాత్రం కూడా ఇంతవరకు అమలు చేయటం జరగలేదు. ఈ రెండు ప్రధాన అంశాల మీద గత నలభై నాలుగు రోజులుగా కార్మికులు నిరవధికంగా దీక్షలు చేస్తూ ఉంటే ఏమాత్రం కూడా చెల్లించకపోవడం అనేది మాత్రం ఈరోజు ఈ ప్రభుత్వ తీరుకి నిరసనగా ఉంది. తక్షణమే ఇవాళ ఎవరైతే కార్మికుల్ని, కార్మిక నాయకుల్ని అరెస్ట్ చేశారో ఆ విధంగా అరెస్ట్ చేయడం అనేది చాలా అన్యాయం. వారి సమస్యని అంటే పరిష్కారం చేయవలసిందిగా, అరెస్ట్ చేసిన వాళ్ళని రిలీజ్ చేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం.